10 సంవత్సరాలుగా దాదాపుగా ఈ మర్రిపాడు నుంచి తిరుమలకు పాదయాత్ర నిమిత్తం వెళ్తూనే ఉన్నాం. మర్రిపాడు గ్రామం నుంచి పాడి పంటలు సక్రమంగా పండాలనే ఉద్దేశంతో
దగదర్తి మండలం.
దగదర్తి మండలం.
ఒప్పుకుంటపాడు.
ఈ సంవత్సరం అదనంగా యాడ్ అయినటువంటి
పాడి
పంటలు సక్రమంగా పండాలని, వర్షాలు సక్రమంగా కురవాలని, రైతులంతా బాగా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా పోతా ఉన్నాం. అనివార్య కారణాల వల్ల ఒక 5 సంవత్సరాల నుంచి ఆగిపోయింది, కరోనా. వీటికన్నిటికీ ప్రధానమైనటువంటి ప్రముఖమైన సంధానకర్త వచ్చేసి గోళ్ళ రమేష్. ఇప్పుడు ఆయన దీని గురించి
గోవిందా గో.
చెప్పు, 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 చెప్పు. ఎంతమంది?